స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సత్య అన్వేషణలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలంటే మనము ఏ రీతిగా జీవించాలి, ఏ రకమైన జీవితము మనలను ఆశీర్వాదమునకు వారసులుగా చేస్తుంది అనే విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ యొక్క ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థిస్తాము. మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ ఆధ్యాత్మిక జీవితములకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించండి. స్నేహితులారా, ఈ సందర్భంలో ఈ మధ్యకాలంలో రిటర్న్ గిఫ్ట్ అనే మాట చాలా విరివిగా మనము వింటూ ఉన్నాం. ఈ పాలిటిక్స్లో గమనిస్తే బీఆర్ఎస్ ఓటమి, కేసీఆర్ పదవి నుండి దూరం కావడము, చంద్రబాబు గారు కేసీఆర్కి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అని ఈ మధ్య అందరూ మాట్లాడుతూ ఉన్నారు. మరి చంద్రబాబు గారు ఎందుకు కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండని అంటే, గడిచిన దినాలలో కేసీఆర్ గారు జగన్ గారిని సపోర్ట్ చేసి చంద్రబాబు గారు లేదా టీడీపీ పార్టీ ఓడిపోవడంలో పాత్ర పోషించినాడు కనుక టీఆర్ఎస్ ఓడిపోవడానికి కూడా మరి చంద్రబాబు గారు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినారని పొలిటికల్ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ రిటర్న్ గిఫ్ట్ అనే పదము ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయినట్లు మనం గమనిస్తాం. ఈ రిటర్న్ గిఫ్ట్ అనే మాట అర్థం ఏంటనంటే, ఎవరైనా మనకు నష్టం కలిగించినప్పుడు, కష్టం కలిగించినప్పుడు, కీడు చేసినప్పుడు తిరిగి వారికి కీడు చేయడాన్ని, నష్టం కలిగించడాన్ని, వారికి కష్టాన్ని కలిగించడానికి వారిచ్చినటువంటి బాధకు రెండు బాధను వారికి అందించడాన్ని ఈ మాట గుర్తు చేస్తూ ఉన్నది. మన జీవితంలో కూడా మనకు ఎవరైనా కీడు చేస్తే, నష్టాన్ని కలుగజేస్తే, మరలా మనం కూడా వారికి కీడు చేయడానికి, నష్టాన్ని కష్టాన్ని రెండింతలుగా కలుగజేయడానికి ప్రయత్నిస్తాం. అలాంటి వారికి ఏదో ఒక నష్టాన్ని కలుగజేసే వరకు మనకు నెమ్మది ఉండదు. మరి కొంతమంది సమాజంలో మనల్ని దూషించేవారుగా ఉంటారు. మనది తప్పు ఉన్నా లేకపోయినా, పొరపాటు జరిగినా జరగకపోయినా, మనము మంచితనము నీతి న్యాయములతో జీవిస్తూ ఉన్న మనలను నానా రకాలుగా హింసించేవారుగా ఉంటారు. వారి దూషణల వలన మనము నెమ్మదిని కోల్పోతాము. మనము వారిని ఎలా దూషించాలి అని రాత్రింపగళ్ళు ప్రయత్నించి వారిని రెండింతలుగా దూషించడానికి ప్రయత్నిస్తాం. అయితే దేవుణ్ణి ఎరిగిన జీవితాలు, దేవుని అందు విశ్వాసం ఉంచినటువంటి జీవితాలు ఈ రీతిగా కీడుకు ప్రతి కీడు చేయనివిగా, మరి దూషణకు ప్రతి దూషణ చేయకుండా దేవుడు ఒక గోల్డెన్ రూల్ మన కొరకు నియమించినాడండి. దేవుని మీ విశ్వసించే బిడ్డలందరి కొరకు దేవుడు ఒక గోల్డెన్ రూల్ నియమించినాడు. అదేమిటంటే, శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. మనము దేవుని పిల్లలము గనుక మనము కీడుకు ప్రతి కీడు చేయకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా ప్రేమించాలి, క్షమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. మనస్ఫూర్తిగా హృదయంలో ఏ కల్మషము లేకుండా వారు బాగుండాలని, వారి జీవితాలు బాగుండాలని, వారిని దీవించేటటువంటి వారుగా ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. యోసేపు జీవితాన్ని గమనించండి. తనను నీళ్లు లేని గుంటలో వేసి మరి పరాయి దేశానికి అమ్మివేసిన తన సహోదరులను ఆయన కీడు చేయకుండా కాపాడినటువంటి తీరు, దూషించకుండా ఘనపరిచినటువంటి తీరు. దావీదు గారైతే తన ప్రాణాలను తీయాలని యోచిస్తూ యోచిస్తున్న సౌలు గారికి ప్రతికీడు చేయకుండా ప్రేమించి, దీవించి అనేక ఆశీర్వాదములను అనుభవించినాడు. ఈ రీతిగా యోసేపు గారైనా, దావీదు గారైనా కీడుకు ప్రతికీడు చేయకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా అనేకమైనటువంటి ఆశీర్వాదములను అనుభవించినట్లు మనము గమనిస్తాం. స్నేహితుడా, ఈరోజు దేవుడు ఎన్నో మేళ్లను, ఆశీర్వాదములను నీ కొరకు దాచి ఉంచినాడు. అయితే అటువంటి ఆశీర్వాదములకు నీవు వారసుడిగా ఉండాలి. దేవుని దీవెన నీ జీవితంలో నీవు అనుభవించాలి అని అంటే, కీడు చేసేటటువంటి వారికి ప్రతిగా కీడు చేయకుండా, దూషించేటటువంటి వారిని ప్రతిగా దూషించకుండా వారిని దీవించాలని, వారి కొరకు మేలు చేయాలని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి సమాజం అంతా కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అను రీతిగా హింసను ప్రేరేపించేటటువంటి వారుగా, కీడుకు ప్రతి కీడు చేసేటటువంటి వారుగా, దూషణకు ప్రతి దూషణ చేసేటటువంటి వారుగా ఉంటూ హింసనే ఎక్కువగా ఇష్టపడుతున్నటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుని బిడ్డలుగా ఆయన ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని ఆశపడుతున్న బిడ్డల కొరకు మీరు ఒక గోల్డెన్ రూల్ నియమించినారు. కీడుకు ప్రతి కీడు చేయకండి, దూషణకు ప్రతి దూషణ చేయకండి, మీ శత్రువులను ప్రేమించండి అని. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు మీ ఆలోచనను అంగీకరించి శత్రువులను ప్రేమించే వారిని అనుగ్రహించి, ఎన్ని కొదువుల మధ్య ఉన్నారేమో, కష్టముల మధ్య ఉన్నారేమో, ఆయాసములు, కన్నీళ్ళు, బంధకముల మధ్య నలిగిపోతూ ఉన్నారేమో, దయచేసి వారందరికీ పరలోకపు దీవెనలను అనుగ్రహించి శ్రేష్టమైన ఈవులను ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.